హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ముందుగా మన నిన్ను కోరి ఫ్యామిలీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు కథ the devil don episode two. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కొత్త కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఇతను మనిషి కాదు, డెవిల్. ఆరోహి కోపంతో తనలో తాను గొనుక్కున్నట్టుగా అన్న రణధీర్ షార్పు చెవులకు ఆ మాటలు వినపడని వినపడ్డాయి. రివ్వున వెనక్కి తిరిగి కోపంగా ఆరోహి దగ్గరకొచ్చాడు. అతని కోపాన్ని చూసి అడుగు వెనక్కి వేసింది ఆరోహి. కమెగెన్, ఏమన్నావు అన్నాడు బెదిరిస్తూ. ఆరోహి కిక్కురు మనకుండా చూస్తుంది. ఇంకోసారి ఇలా పిచ్చిగా మాట్లాడితే I will teach you lesson. చూపుడు వేలు చూపిస్తూ సీరియస్గా చెప్పి నైనా నడుం చుట్టూ చేయి వేసి లోపలి కదిలాడు రణధీర్. నైనా ఆరోహిని తేరిపారా ఒక చూపు చూసి రణధీర్తో పాటు నడిచింది. రణధీర్ వెళ్ళాక ప్రణయ్ రిలీఫ్గా బ్రీత్ తీసుకుని ఆరోహి వైపు చూశాడు. ఆరోహి, రణధీర్ సార్ గురించి నీకు తెలియదు. కోపం వస్తే నిన్ను వెంటనే జాబ్లో తీసేస్తాడు. తనకు రైట్ ఉంది. నేను కూడా ఏం చేయలేను. సార్కి కోపం తెప్పించే పనులు చేయకు. సార్ ఏమైనా అన్నా సైలెంట్గా ఉండు. చిన్నగా తలాడించింది ఆరోహి. ప్రణయ్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆరోహి డీప్ బ్రీత్ తీసుకుని తన పనిలో పడింది. రణధీర్ నైనా రూమ్కొచ్చారు. రూమ్ సర్వీస్ అప్పటికే అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసింది. రూమ్ అందంగా నీట్గా డెకరేట్ చేసి ఉంది. క్యాండిల్ లైట్స్తో ఉన్న టేబుల్ మీద షాంపైన్ రెడీగా ఉంది. అదంతా చూసి నైనా మొహం ఆనందంతో వెలిగిపోయింది. Wow sir, it's very beautiful and romantic అని రణధీర్ వైపు తిరిగి అతని చెంప మీద చేయి వేసి తడుముతూ, మీరు ఇంత రొమాంటిక్గా ఉంటారని నాకు తెలియదు, I love it అంది తన్మయంగా చూస్తూ. రణధీర్ చిన్నగా నవ్వి టేబుల్పై ఉన్న షాంపెన్ బాటిల్ ఓపెన్ చేసి గ్లాసులో డ్రింక్ పంపి తనకి అందించాడు. Thank you sir. Drink అందుకొని అతనితో పాటు టేబుల్ దగ్గర కూర్చుంది. ఇద్దరూ ఉత్సాహంగా మాట్లాడుకుంటూ డ్రింక్ చేయసాగారు. మూడు పెగ్గులు వేశాక రణధీర్ గ్లాస్ పక్కన పెట్టి నైనాకు చేయి అందించాడు. అతని చెయ్యి అందుకుని రొమాంటిక్గా చూస్తూ అతని ఒడిలో కూర్చుంది నైనా. రణధీర్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని ఆమె పెదవులతో తన పెదవులు కలిపి కాంక్షగా కిస్ చేసి భుజాల మీద టాప్ని కిందకి జార్చి మెడ మీద భుజం మీద ముద్దుల దాడి చేయసాగాడు. నైనా దేహం కోరికతో వేడెక్కిపోయింది. రణధీర్ కోట్ని విప్పేసి పక్కన చైర్పై పడేసి అతని పెదవులు అందుకుని గాఢంగా కిస్ చేయసాగింది. కోరికల దాహంతో ఒళ్ళు సెగలు కక్కుతుంటే మరింత వైల్డ్గా ఆమె పెదవులను నలిపేస్తూ ఆమెతో పాటు లేచి బెడ్ మీదకు చేరాడు రణధీర్. మోహావేశంతో అతని బెడ్ మీదకు తోసి అతని మీదకు చేరింది నైనా. రణధీర్ ఆమె మోహంలోకి చూసి గుడ్ మో బట్ నన్ను ఎవరూ డామినేట్ చేయలేరు, బెడ్పై కూడా అని అంటూ నైనాను బెడ్ మీదకి చేర్చి తన పైకి చేరాడు. నైనా పెదవులపై చిరునవ్వు చేరింది. మోహనిండిన కళ్ళతో చూస్తుంది అతని వైపు. రణధీర్ అతని షర్ట్ను విప్పేసి ఆమె మెడ వెనుక చేయి వేసి దగ్గరికి లాక్కొని ఆమె మొహంపై మెడ వంపులో వైల్డ్గా కిస్ చేస్తుంటే అతని రొమాంటిక్ చేష్టలకు తమకంలో మునిగిపోతూ అతని అనచాయిత వీపుని చేతులతో తడిమిస్తూ ఉంది నైనా. రణధీర్ ఆమె డ్రెస్ రిమూవ్ చేసి ఆమెను ఆక్రమించుకోసాగాడు. నైనా తీయని మూలుగులు గదిలో ప్రతిధ్వనిస్తున్నాయి. వేడి నిట్టూర్పులతో గది వేడెక్కింది. అన్ని హద్దులు దాటి ఇరు దేహాలు ఒకటయ్యాయి. కోరికల దాహం తీర్చుకుంటూ మధ్యరాత్రి వరకు సాగింది ఆ శృంగార యుద్ధం. Sir, you are really amazing. లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ ఇది. I love you so much అని అతని పెదాలపై ముద్దు పెట్టింది నైనా. లవ్? దానికి నా లైఫ్లో ప్లేస్ లేదు. మన ఇద్దరి మధ్య ఉంది just lust. Keep in mind. నువ్వు నా బాడీని టచ్ చేయగలవు కానీ నా హార్ట్ని టచ్ చేయలేవు అని అంటూ తనని వదిలి లేచి డ్రెస్ వేసుకుంటూ ఉన్నాడు. నైనా తన చుట్టూ బ్లాంకెట్ చుట్టుకుని లేచి అతన్ని వెనక నుండి హగ్ చేసుకుంది. సార్, ఇంత త్వరగా వెళ్తున్నారు, ఉండిపోవచ్చు కదా. రణధీర్ చిన్నగా నవ్వి, టుమారో ఆఫీస్లో కలుద్దాం, నాకు కొంచెం వర్క్ ఉంది, have to go. నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు. ఓకే సార్ అంది చిన్నగా తలాడిస్తూ. రణధీర్ షర్ట్ వేసుకుని ఆమె బుగ్గ నిమిరి గుడ్ నైట్ చెప్పి కిందకు వెళ్ళాడు. రిసెప్షన్లోకి వెళ్తూనే అతని కళ్ళు ఆరుహి డెస్క్పై పడ్డాయి. తనక్కలేదు. చుట్టూ ఒకసారి చూసి డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మేనేజర్ ప్రణయ్ క్యాబిన్ వైపు వెళ్ళాడు. ఇక్కడ ప్రణయ్ తన క్యాబిన్లో సాక్షితో రొమాంటిక్ మూడ్లో ఉన్నాడు. సాక్షి ప్రణయ్ సిక్స్ మంత్స్గా రిలేషన్లో ఉన్నారు. తన ఒడిలో కూర్చున్న సాక్షి మెడ ముందు నుండి చేయి వేసి హగ్ చేసుకున్నాడు ప్రణయ్. సార్, నా శాలరీ హైక్ చేస్తానని చెప్పి వన్ మంత్ అయింది, ఇంకా హైక్ చేయలేదు అంది సాక్షి. ప్రణయ్ ఆమె మెడను ముద్దు పెట్టుకుంటూ, నేను నా సీనియర్తో ఆల్రెడీ మాట్లాడాను నీ గురించి, ఆలోచిస్తానన్నారు, మళ్ళీ ఒకసారి మాట్లాడతాను, you don't worry అన్నాడు. అప్పుడే రణధీర్ క్యాబిన్ డోర్ నాక్ చేయకుండానే క్యాబిన్లోకి దూసుకుపోయాడు. అతన్ని చూడగానే టక్కున లేచి నిలబడి సిగ్గుతో కూడిన కంగారుతో తల దించుకుంది సాక్షి. ప్రణయ్ లేచి నిలబడి తన షర్ట్ సరిచేసుకున్నాడు. రణధీర్ సాక్షి వైపు చూస్తూ గౌట్ అన్నాడు. అతను అనడమే ఆలస్యం, వెంటనే బయటికి పరుగు తీసింది సాక్షి. సార్ రండి కూర్చోండి, తన చైర్ ఆఫర్ చేశాడు ప్రణయ్. రణధీర్ చైర్లో కూర్చోకుండా ఎదురుగా సోఫాలో కూర్చొని టేబుల్పై కాళ్ళు పెట్టి చేతిలో ఉన్న కీస్ తిప్పుతూ, నాకు ఆ అమ్మాయి వన్ నైట్కి కావాలి అన్నాడు. సాక్షి గురించి అంటున్నాడేమో అని ఒక్క క్షణం కంగారు పడ్డ ప్రణయ్ కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, సార్ మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు అన్నాడు. మీ న్యూ రిసెప్షనిస్ట్, తన పేరేంటి? I forgot అన్నాడు గుర్తు చేసుకుంటూ. ప్రణయ్ షాక్ అవుతూ, ఆరోహి సార్ అని బదిలిచ్చాడు సూటిగా. ఆరోహి పేరు వినగానే రణధీర్ మొహంలో చిరునవ్వు వికసించింది. Yeah, Aarohi, very beautiful name, just like her. నేను తన గురించే మాట్లాడుతున్నాను. I want Aarohi for one night. సూటిగా చెప్పిన రణధీర్ మాటలకు ప్రణయ్ గుటికలు మింగుతూ, ఏమంటున్నారు సార్ అన్నాడు. నువ్వు విన్నది కరెక్టే. I want her at any cost. ఎంత మనీ కావాలంటే అంతిస్తాను, ఎంతైనా సరే అని చెప్తూ తన పాకెట్లో నుండి సిగార్ తీసి లైటర్తో వెలిగించాడు. సార్, ఆరోహి మనీకి తనను తాను అమ్ముకునే అమ్మాయి కాదు. మేనేజర్, ఈ ప్రపంచంలో అమ్మకానికి లేనిది ఏదీ లేదు. దానికి సరైన ప్రైస్ నిర్ణయించే వ్యక్తి కావాలి. సరైన ప్రైస్ కోట్ చేస్తే ఏదైనా దక్కుతుంది, అది వస్తువైనా మనిషైనా అన్నాడు గర్వంతో కూడిన ఫేస్తో. నేను ఇవన్నీ చేయలేను సార్. నేను ఇంతవరకు ఇలాంటి ఆఫర్ ఏ అమ్మాయికి ఇవ్వలేదు. ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియదు. మీకు కావాలంటే బయట వేరే అమ్మాయిని అరేంజ్ చేస్తాను భయపడుతూనే చెప్పేశాడు ప్రణయ్. రణధీర్ కోపంతో పళ్ళు బిగించి, వేరే అమ్మాయి కాదు, ఆ అమ్మాయే కావాలి అని కోపంగా అనడంతో, నా వల్ల కాదు సార్, నేను చెప్పలేను అని అన్నాడు ప్రణయ్ భయంతో చూపులు దించుకుని. Then get lost అని గట్టిగా అరిచాడు రణధీర్. అతని కోపాన్ని చూసి ప్రణయ్ భయపడిపోయి ఫాస్ట్గా డోర్ తీసుకుని బయటికి పారిపోయాడు. రణధీర్ ఫ్రస్ట్రేషన్తో ముందున్న టేబుల్ని గట్టిగా కొట్టి అమంతం లేపి కింద పడేసి కోపంగా బయటికి నడిచాడు. కిందకు వెళ్తున్న రణధీర్ కారిడార్లో మెరుపులా మెరిసిన ఆరోహి మోహాన్ని చూసి ఆగి వెనక్కి తిరిగాడు. ఆరోహి కారిడార్లో నడుచుకుంటూ వెళ్తుంది. రణధీర్ సైడ్ స్మైల్ ఇచ్చి ఆమెను ఫాలో అయ్యాడు. కారిడార్ చాలా లాంగ్గా ఉంది. కారిడార్ చివరికి వెళ్ళిన ఆరోహి దగ్గరగా వచ్చిన అతని షూస్ సౌండ్ విని వెనక్కి తిరిగింది. ఎదురుగా రణధీర్ తన వైపే చూస్తూ నిలబడ్డాడు. అతన్ని చూడగానే షాక్ అయింది ఆరోహి. సార్, మీరిక్కడ? ఈ ప్లేస్ గెస్ట్ల కాదు, ఈ జోన్లో ఎంప్లాయీస్కి మాత్రమే ఎంట్రీ ఉంది. రణధీర్ ఆమె వైపే ఓరగా చూస్తూ పాకెట్స్లో చేతులు పెట్టుకుని అలాగే నిలబడ్డాడు. అతన్ని చూసి కోపం కంగారు ఒకేసారి కలిగాయి ఆరోహికి. సార్ ప్లీజ్ వెళ్ళండి అంది తనని తినేసేలా చూస్తున్న అతని చూపులకు తడబడుతూ. రణధీర్ ఆమె మాటలేవి పట్టించుకోకుండా ఆమె దగ్గరికి అడుగులు వేయసాగాడు. అతను అధోలా చూస్తూ దగ్గరికి రావడం చూసి ఆరోహి కొంచెం భయపడింది. దగ్గరలో ఎవరూ లేరు, వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. ఆరోహి పక్క నుండి వెళ్ళబోతుంటే రణధీర్ ఆమె చేయి పట్టుకుని లాగి ఆమెను గోడకు ఆనించాడు. ఊహించని ఆ చర్యకి షాక్ అయిపోయింది ఆరోహి. సార్ ఏం చేస్తున్నారు? నేను వెళ్ళాలి అంది. రణధీర్ ఆమె కళ్ళలోకి చూస్తూ, వెళ్ళు, నిన్నెవరాపుతున్నారు అన్నాడు. ఆరోహి ఒకవైపు నుండి వెళ్ళబోతుంటే తను వెళ్లకుండా అటువైపు గోడకు చెయ్యి ఆనించాడు. ఆరోహి మరోవైపు వెళ్ళబోయింది. అటువైపు కూడా చెయ్యి అడ్డుపెట్టాడు. ఆరోహికి పిచ్చి కోపం వచ్చింది. ఏం చేస్తున్నారు మీరు? మీకేం కావాలి? మీకు నా మీద కోపంగా ఉంటే వెళ్ళి ప్రణయ్ సరిగా కంప్లైంట్ ఇవ్వండి.
నాతో ఇలా బిహేవ్ చేయడం ఏంటి? అడ్డు తప్పుకోండి అంది కోపంగా. మిస్ ఆరుహి, నాతో ఇలా మాట్లాడడం ట్రై చేయకు. నేను ఇలాగే మాట్లాడతాను. మీరు నా బాస్ కాదు. అండ్ హోటల్ స్టాఫ్తో ఇలా మిస్బిహేవ్ చేసే పర్సన్ నాకు బాస్ కాలేడు. రణధీర్ మొహం ఒక్కసారిగా కోపంగా మారింది. ఇనఫ్ అంటూ ఆమెకు అతి దగ్గరగా వంగాడు. వారి శ్వాసలు ఢీకొనేంత దగ్గరగా. ఆరుహి భయపడింది. మీకు నా నుండి ఏం కావాలి అంది తడబడుతున్న గొంతుతో. నువ్వే. ఆరుహి చురుక్కున చూసింది. ఏం మాట్లాడుతున్నారు? మీకు పిచ్చి పట్టిందా? అతని కోపంతో దూరంగా నెట్టేసి వేగంగా నడవసాగింది Aaruhi. Miss Aaruhi, are you virgin? Randhir మాటలు విని ఆరుహి అడుగులు ఆగిపోయాయి. శివాలున వెనక్కి తిరిగి చూసి, మీ లిమిట్స్లో మీరుండండి అని కోపంతో ఊగిపోతూ చెప్పి ముందుకు వెళ్ళబోతుంటే రణధీర్ వేగంగా వచ్చి ఆమె చేయి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. ఆరూహి బెదురు కళ్ళతో చూస్తుంది. I want you for one night సిగ్గు లేకుండా డైరెక్ట్గా అడిగాడు రణధీర్. ఆరూహి కోపం కట్టలు తెంచుకుంది. విసురుగా తన చేయి లాక్కుని అతని చెంప చెల్లుమనిపించడానికి చేయి పైకెత్తింది. కానీ రణధీర్ ఆమె చేతిని మధ్యలో పట్టుకుని ఆపి మండుతున్న కళ్ళతో ఆరూహి కళ్ళలోకి చూస్తూ don't you dare అన్నాడు తీవ్ర ఆగ్రహంతో. ఆరూహి అతన్ని అసహ్యంగా చూస్తూ తన చేతిని వెనక్కి లాక్కోవడానికి ట్రై చేస్తుంది. కానీ అతని బలం ముందు తన బలం సరిపోలేదు. జస్ట్ వన్ నైట్, నాతో ఒక రాత్రి గడిపినందుకు నీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను అని అన్నాడు. ఆరూహి షాకింగ్గా చూస్తూ ఏమన్నారు అని అడిగింది. తను ఏదో తప్పుగా విని ఉండొచ్చని అనుకుంది. రణధీర్ సైడ్ స్మైల్ ఇస్తూ నువ్వు విన్నది కరెక్టే, for one night twenty five lakhs అన్నాడు. ఒక స్ట్రేంజర్ నుండి తనకు అలాంటి ప్రపోజల్ విని ఆరూహి నిర్ఘాంతపోయింది. మీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది. డబ్బుకు నా శరీరాన్ని అమ్ముకుంటానని అనుకుంటున్నారా అంది అతన్ని అసహ్యంగా చూస్తూ. రణధీర్ ఆమెను ఇంకా దగ్గరగా లాక్కొని, ఎందుకు ఇప్పటి వరకు నువ్వెప్పుడైనా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనీ చూసావా? ఇరవై ఐదు లక్షలు అన్నాడు. అతనిలో అహంకారం, గర్వం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆరూహి తల అడ్డంగా ఊపి, అవును నేను చూడలేదు, కానీ డబ్బుకి అమ్ముడుపోయే చీప్ క్యారెక్టర్ కాదు నాది. అది ఎంతైనా సరే డబ్బుకి శరీరాన్ని అమ్ముకునే అమ్మాయిల దగ్గరకు వెళ్ళి కొనుక్కోండి అని కోపంగా అతన్ని తోసేసి వెళ్ళసాగింది. Everything is for sale Miss Aaruhi, సరైన బయ్యర్ కావాలి ఈవిల్ స్మైల్తో అంటూ తన వైపే కోరిక నిండిన కళ్ళతో చూస్తున్నాడు రణధీర్. ఆరూహి అతని వైపు తిరిగి చూడకుండా పరుగులాంటి నడకతో వెళ్ళిపోతుంది. మిస్ ఆరూహి, నేనెవరనుకుంటున్నావు? రణధీర్ చక్రవర్తి. నేను కోరుకున్నది ఏది కూడా దక్కకుండా పోలేదు ఇప్పటివరకు. నిన్ను కూడా దక్కించుకుని తీరుతాను.
నువ్వు నా నుండి తప్పించుకోలేవు అని అనుకుంటూ పాకెట్లో సిగార్ వెలిగించుకుని బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఆరోహి డెస్క్ వైపు చూశాడు. అక్కడ కనిపించలేదు. భయపడినట్టుంది అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు. ఆరోహి వాష్రూమ్కి వెళ్ళి చల్లటి నీటితో ఫేస్ వాష్ చేసుకుని మిర్రర్లో తనని తాను చూసుకుంది. I want you for one night. Randhir మాటలు గుర్తొచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంది. అతని మాటలు చేష్టలు కంపరంగా జుగుప్సాకరంగా అనిపించాయి. అతని బిహేవియర్కి మెంటలెక్కిపోయింది తనకి. వాడు నిజంగానే డెవిల్. ఆల్రెడీ నైట్ ఒక అమ్మాయితో ఎంజాయ్ చేశాడు, మళ్ళీ నా దగ్గరకొచ్చి ఛీ అని అనుకుంటూ భుజం మీద చేయి పడడంతో రణధీరేమో అనుకుని బెదురుగా పక్కకు చూసింది. ఎదురుగా సాక్షి. అమ్మయ్య అనుకుని రిలీఫ్గా బ్రీత్ తీసుకుంది. ఆరుహి, ఏమైంది అలా ఉన్నావు? Are you okay అని అడిగింది సాక్షి సందేహంగా. హా ఓకే సాక్షి అని ఫేస్ తుడుచుకుని బయటికి వెళ్ళిపోయి డీప్ బ్రీత్ తీసుకుంది ఆరోహి. అన్ని ఆలోచనలు పక్కన పెట్టి తన పనిలో పడిపోయింది. నైట్ డ్యూటీ ముగిసి మార్నింగ్ ఆరున్నర అవుతుండగా ఇంటికి చేరుకుంది. తన రూంలోకి వెళ్ళి బెడ్పై కూలబడింది. ఆ బాస్టర్డ్ అలా ఇలా మాట్లాడతాడు, ఎలా కనిపిస్తున్నా నేను వాడికి? చంపేయాలంత కోపం వచ్చింది. వన్ నైట్కి ఇరవై ఐదు లక్షల డబ్బుతో ఏదైనా కొనొచ్చు అనుకుంటున్నాడు బలుపు అని తనలో తాను తిట్టుకుంటూ ఉంది. అప్పుడే తన రూమ్ దగ్గరకు వచ్చిన సుభద్ర పాము చెవులకు ఆ మాటలు వినిపించాయి. ఏంటి ఇరవై ఐదు లక్షల రూపాయలా, ఎక్కడా అని అడిగింది కళ్ళు విప్పాచి చూస్తూ. ఆరూహి కంగారుగా తల తిప్పి చూస్తుంది. అంత మనీ గురించి వినగానే సుభద్ర కళ్ళు వెలిగిపోయాయి. తనకేం అర్థం కాలేదని అర్థమైన ఆరూహి రిలీఫ్గా బ్రీత్ తీసుకుని, ఏం లేదమ్మా, ఈరోజు హోటల్లోకి ఒక పిచ్చివాడొచ్చాడు. ఒక రాత్రికి ఇరవై ఐదు లక్షలు ఇస్తానని ఒక అమ్మాయితో మాట్లాడాడు అని అబద్ధం చెప్పింది ఆరోహి. ఏంటి ఒక రాత్రికి ఇరవై ఐదు లక్షలా? ఎవరా అమ్మాయి? పక్క కూర్చుంటూ అడిగింది. ఎవరో ఒక అమ్మాయి, కానీ అమ్మాయి ఒప్పుకోలేదు. అంత డబ్బిస్తానన్న ఆ మనిషి పేరేంటి? ఉత్సాహంగా అడిగింది సుభద్ర. ఆరోహి రణధీర్ పేరు గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేసింది, కానీ ఆమెకి ఏమీ గుర్తు రాలేదు. నాకు గుర్తులేదమ్మా, అతను హోటల్ గెస్ట్. ఆరోహి నిజంగానే రణధీర్ పేరు మర్చిపోయింది. ఆమె ఎంత ప్రయత్నించినా ఆమెకి ఏమీ గుర్తు రాలేదు. ఆ బాస్టర్డ్ పేరు నేనెలా మర్చిపోయాను? అయినా దాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు, వేస్ట్ ఫెలో అని మనసులో తిట్టుకుంటూ ఉంది సుభద్ర నిట్టూరుస్తూ. ఆ అమ్మాయి కూడా పిచ్చిదే, ఒక్క రాత్రికి అంత డబ్బెవరిస్తారు, ఒప్పుకొనుండాల్సింది అంది ఆరుహి తెల్లబోయి చూస్తూ. ఏం మాట్లాడుతున్నావమ్మా? అంత డబ్బు సంపాదించడానికి శరీరాన్ని అమ్ముకోమంటున్నావా?
వచ్చిన అదృష్టాన్ని కాలదన్నద్దు అంటున్నాను. ఈ అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ని చేసుకుని దుర్మార్గంగా తిరుగుతారు. మళ్ళీ నీతులు నియమాలు. నువ్వేం చేస్తున్నావో నాకు బాగా తెలుసు అంది మొహం గండుగా పెట్టుకుని. ఆరూహి మొహం కోపంగా మారిపోయింది. తనతో వాదించి ప్రయోజనం లేదని మౌనం వహించి వాష్రూమ్కి వెళ్ళింది. సుభద్ర గొనుగుతూ బయటికి వెళ్ళిపోయింది. ఆర్సీ ఇండస్ట్రీస్. రణధీర్ తన క్యాబిన్లో వర్క్లో ఉన్నాడు. కానీ ఆరూహి మొహం అతని కళ్ళ ముందు మెరుస్తూ ఉండడంతో అతను తన వర్క్పై దృష్టి పెట్టలేకపోయాడు. నన్ను రిజెక్ట్ చేయడానికి ఎంత ధైర్యం ఈ అమ్మాయికి! ఇంతవరకు ఏ అమ్మాయి ఇంత డేర్ చేయలేదు. మిస్ ఆరూహి, ఈ రణధీర్ చక్రవర్తి గురించి నీకు తెలీదు. త్వరలో నేను నా బెడ్ మీదకు వస్తావు, నా చేతిలో నలిగిపోతావు, అస్సలు వదలను అని గట్టిగా పిడికిలి బిగించాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరూహిని దక్కించుకోవడానికి రణధీర్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? ఆరూహి అతన్ని ఇలా ఫేస్ చేయనుంది? ఆమె పరిస్థితి ఏం కానుంది? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.